30 ఇయర్స్ ఇండస్ట్రీ అనగానే మీరు గుర్తొచ్చేస్తారు.
అవును.
ప్రతి చిన్న పిల్లల కానుంచి ప్రతి ఒక్కరికి గూడా.
అవును.
ఒక్కసారి ఆ డైలాగ్‌తో స్టార్ట్ చేద్దాం అనిపిస్తుంది నాకు.
అంటే అది ఎలాగ వచ్చిందంటే అది డే అంతా షూటింగ్ చేస్తున్నాం.
హ్మ్.
ఏమి మేనరిజం దొరకలేదు.
హ్మ్.
సరే అప్పుడు కృష్ణవంశీ గారు ఒరేయ్!
హ్మ్.
30 ఏళ్ళు ఇక్కడ అని చూడు అనంటే తర్వాత దాన్ని ఏదో కూర్చొని మళ్ళీ మార్చి రాసి 30 ఇయర్స్ ఇక్కడ అని చూడు అన్నాడాయన.
హ్మ్.
అంతా జూనియర్సు, రవితేజ గారు మేమందరం ఆ సీన్‌లో.
హ్మ్.
సరే ఓరియం లేదు చూడా, అదేంటది? బటర్ పేపర్ ఏంటో, ఏ పేపర్ ఏంటో మాకు తెలీదా?
ఆ!
30 ఇయర్స్ ఇక్కడ అనంగానే అందరూ గొల్లుమని నవ్వుతున్నారు.
ఆ!
ఓరే! ఇది బావుందిది.
ఆ!
నీకు తోచిన విధంగా ఏదన్నా యాడింగ్ ఉంటే చెయ్యి.
హ్మ్.
బట్ ఉత్తేజ్ హెల్ప్ తీసుకొని జాగ్రత్తగా చేసాం అది. సో, ఇంకా చాలా నేరేషన్ ఉందసలది.
<chuckles> ఆ!
ఒరిజినల్ అయన్నీ పెడితే హీరోలందరూ వచ్చి కొట్టేవారు.
హ్మ్.
అయన్నీ కొంచెం మార్చి ఎక్కడైతే కరెక్ట్‌గా ఆ డైలాగ్ ఏంటి, డైలాగ్ రాకపోతే ఆయనతో జూనియర్ ఆర్టిస్ట్ చెప్తే క్లాప్స్ కొట్టిస్తావా?
కావాలి. హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీలో లేకుండా చేస్తాను నేను. అలాగా 30 ఇయర్స్ బ్రాండ్ పడిపోయింది. అది.
మీరొచ్చి 30 ఇయర్స్ అయితుందా?
30 ఇయర్స్ అయింది.
30 ఇయర్స్ అయింది.
అయింది. అయింది.